<laughs> రైతు బిడార్ భారతీయ వస్త్రాధరణ స్వదేశీ స్వాభిమానం ప్రకటించి విదేశీ వస్త్రాధరణ విసర్జించండి. భీమన్న బిడార్. జై స్వదేశీ స్వాభిమాన్, జై రైతు బిడార్. రైతు బిడారు అనంటే మన రైతుల యొక్క సమూహము. ఆధునిక రైతాంగము ప్రకృతి వ్యవసాయ నిర్ధారణతో ప్రకృతి వ్యవసాయము చేయు నిత్య నూతన అధునాతన రైతు బిడ్డల సమూహమే రైతు బిడార్. ఇది భీమన్న తయారు చేస్తున్నటువంటి భీమన్న బిడార్. తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఒక్కసారి ఆధునిక రైతు విధానాన్ని, ప్రకృతి వ్యవసాయక విధానాన్ని, ఎలాంటి పెస్టిసైడ్స్ మందులు లేనటువంటి వ్యవసాయక విధానాన్ని ఆధునిక రైతు విధానంగా పెంపొందించినటువంటి సుభాష్ పాలేకర్ కృషి SPK ప్రకృతి రైతు విధానాన్ని ముందడుగు తీసుకువెళుతూ మరింత అభివృద్ధి చేయడానికి చేస్తున్న మహత్తర ప్రయత్నమే తెలుగు రాష్ట్రాలలో రైతు బిడారు సమూహాన్ని తయారు చేయడం. ఇక రైతు బిడారు అంటే రైతుల యొక్క సమూహము. బిడారు అంటే సామూహిక శక్తి, సామూహిక ప్రయాణము. రైతులందరూ ఒకే మాటగా, ఒకే బాటగా కలిసి ప్రయాణించి రైతాంగ వ్యవసాయ విధానంలో SPK ప్రకృతి వ్యవసాయ విధానమును అనుసరిస్తూ అత్యద్భుతమైనటువంటి ఆర్థిక ప్రామాణికాలను పెంపొందిస్తూ ప్రతి గ్రామంలోనూ రైతాంగ విధానము ద్వారా, వ్యవసాయ విధానము ద్వారా, ప్రకృతి వ్యవసాయ విధానము ద్వారా లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు సంపాదించి ఈ దేశ ఆర్థిక భవిష్యత్తును నిర్మాణ నిర్వహణ చేసేందుకు మొదటి సైనికుడుగా భూమాత బిడ్డ, జన్మభూమి బిడ్డ, ఈ దేశం యొక్క స్వదేశీ మూలవాసి, భూమిపుత్రుడు రైతు బిడ్డ. ప్రతి రైతు బిడ్డ కూడా రైతు బిడారు సమూహానికి అనుసంధానం కావాలి. కాబట్టి ఈ విధానాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రతి రైతు కూడా అనుసరించాల్సినటువంటి వస్త్రాధరణ భారతీయ వస్త్రాధరణ. ఇది రైతు వస్త్రాధరణ.
స్వదేశీ స్వాభిమానం ప్రకటించి విదేశీ వస్త్రాధరణ విసర్జించండి. ఇట్లు భీమన్న బిడార్. రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు ప్రత్యేక విజ్ఞప్తి. నేడు ప్రాపంచిక ఆర్థిక విధానము, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్స్, గ్లోబలైజేషన్స్, MNC కంపెనీల యొక్క కుట్రలతో స్వదేశీ భారతీయ వ్యవసాయ విధానము పూర్తిగా దెబ్బతినింది. పురుగు మందులు వేయకుండా ప్రకృతి సిద్ధమైన వ్యవసాయమును చేసేందుకు SPK Palekar విధానం, SPK Palekar కృషి వ్యవసాయక విధానాన్ని ప్రవేశపెట్టి 40 సంవత్సరాలు అవుతుంది. నార్త్ ఇండియాలో అద్భుతంగా ఆ వ్యవసాయ విధానం ఆర్థిక లాభాలతో కొనసాగుతుంది. నేడు ఈ తెలుగు రాష్ట్రాలలో 15 సంవత్సరాలుగా అనేక మంది రైతులు స్వదేశీ SPK ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అనుసరిస్తూ నేడు లక్షలాది కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ వారందరూ కూడా భూములు కలిగినటువంటి రైతులు, చిన్నకారు రైతులు, పెద్ద రైతులు అందరూ సమ్మిళితంగా ఉన్నారు. కానీ రైతులందరూ కూడా సామూహిక శక్తితో సమైక్య విధానాన్ని, సమైక్య వ్యవసాయక విధానాన్ని అనుసరించే విధానము ప్రస్తుతము అందుబాటులో లేదు. ఎందుకంటే భూములు లేని వారు కూడా, చదువుకున్న యువకులు కూడా వ్యవసాయం చెయ్యాలి అనేటువంటి ఆతృతతో ఉన్నారు. కానీ వారికి భూములు లేవు, వారికి భూములు కొనే శక్తి లేదు. భూములు ఈ స్వదేశీ రాజకీయ విధానం మరి నిరుద్యోగ యువతులకి భూములు అందించేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి నిరుద్యోగ యువతగా ఉన్నవారు ఆధునిక భవిష్యత్తు భారతీయ వ్యవసాయక విధానాన్ని చేతబట్టి భారతీయ వస్త్రాధరణతో స్వదేశీ స్వాభిమానం ప్రకటిస్తూ SPK రైతు విధానాన్ని అనుసరించి తీరాలి. అందుకు సామూహిక రైతు వ్యవసాయక విధానం, సామూహిక రైతు వ్యవసాయక విధానం నిర్మాణ నిర్వహణ చేసేందుకు కొందరు ఆధునిక పరిజ్ఞానం కలిగి భారతీయ సంస్కృతిని గౌరవిస్తూ సామూహిక శక్తిని నమ్మేటువంటి కొందరు రైతులను, భూములు కలిగిన రైతులను సమీకరించి కవుల విధానంతో భూములు సేకరించి నిరుద్యోగ యువతకు రైతాంగ విధానాన్ని అనుసరించి రైతాంగ వ్యవసాయక విధానాన్ని వృత్తిగా ప్రకటిస్తూ దాన్ని ఉద్యోగంగా కాకుండా దాన్ని వ్యాపారంగా అనుసరిస్తూ వ్యాపార భాగస్వామిగా అనుసరించడం కోసం, వ్యాపార భాగస్వామిగా ఆర్థిక లాభాలు పొందడం కోసం ఈ సంఘటిత రైతు బిడారు సంఘటిత వ్యవసాయక విధానాన్ని నెలకొల్పటానికి రైతు బిడారు సమూహం నిర్మాణం చేస్తుంది. అందుకే రైతు బిడార్ భారతీయ వస్త్రాధరణ అవసరం. స్వదేశీ స్వాభిమానం ప్రకటిస్తూ విదేశీ వస్త్రాధరణ విసర్జించండి. తలకట్టు ఖద్దరు బట్టలతో రైతు బిడారు సామూహిక శక్తివంతమైనటువంటి రైతుగా మీ యొక్క వస్త్రాధరణను మార్చి రైతు బిడారు ఛానల్కు సంప్రదించి రైతు బిడారు ఛానల్లో పోస్ట్ ప్రోగ్రాంలో అన్ని విషయాలు కూడా తెలియచేయబడ్డాయి. రైతు బిడారు ఛానల్ని పరిశీలించండి. షార్ట్ వీడియోస్ను ప్రతిరోజు వినండి, లెంత్ వీడియోస్ను ప్రతిరోజు వినండి. అలాగే రైతు బిడారు ఛానల్లో పోస్ట్ ఆప్షన్లో మీరు నేరుగా ప్రతిరోజు సంప్రదించవచ్చు. ప్రతిరోజు జరిగేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా పోస్ట్ ప్యానల్లో ఇవ్వబడుతున్నాయి. Please subscribe all members Rythu Bidaru channel, JMS Rythu Bidaru channel. Rythu Bidaru అనేది రైతుల యొక్క సమూహము, సామూహిక యువ రైతుల యొక్క శక్తి సామూహిక ప్రయాణమే రైతు బిడార్. నిరుద్యోగులందరికీ కూడా రైతు బిడారు సమూహంలో స్థానం. నిరుద్యోగులందరికీ కూడా చదువు ఉన్నా లేకపోయినా రైతుగా తగిన గుర్తింపు, రైతుగా తమ వ్యాపార భాగస్వామిగా రైతు బిడారులో భాగస్వామ్యము పొందండి. భారతీయ వస్త్రాధరణతో స్వదేశీ స్వాభిమానం ప్రకటిస్తూ విదేశీ వస్త్రాధరణ విసర్జించి భారతీయ రైతుగా, రైతు బిడారు సామూహిక శక్తివంతమైన భూమిపుత్రుడుగా, వ్యవసాయదారుడుగా SPK వ్యవసాయక విధానాన్ని చేతపట్టడానికి రైతు బిడారు ఛానల్ని సంప్రదించండి. ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము రైతు బిడారు ఛానల్ను గ్రహిస్తూ, అందులో ఉన్నటువంటి ముఖ్యాంశాలను గ్రహిస్తూ మీరు సమ్మిళితం కావాలని, సామూహిక శక్తిగా కలవాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి. SPK ఆధునిక వ్యవసాయక విధానాన్ని అనుసరించే నూతన రైతు బిడ్డలకు, మరి గ్రామ స్థాయి రైతు బిడ్డలు చదువు ఉన్నా లేకపోయినా రైతు బిడారులో సభ్యులు కావచ్చు, రైతు బిడారు సామూహిక వ్యవసాయంలో భాగస్వాములుగా కూడా కావచ్చు. అంటే partners, we are not slaves. మనం ఇంకా కూలీ విధానాన్ని రద్దు చేసి వ్యవసాయక విధానంలో ప్రకృతి ఇచ్చే ఆదాయంలో భాగస్వామిగా రైతు బిడారులో మీరందరూ కూడా జాయిన్ అయ్యి సామూహిక రైతాంగ విధానాన్ని అభివృద్ధి చేయండి. జై రైతు బిడార్, జై జేఎంఎస్ రైతు బిడార్. భారతీయ వస్త్రాధరణ స్వదేశీ స్వాభిమానం ప్రకటించి విదేశీ వస్త్రాధరణ విసర్జించండి. భీమన్న బిడార్. ఔత్సాహిక రైతు బిడ్డలు అన్ని గ్రామాల నుంచి ఆహ్వానం. వారు సంప్రదించడానికి WhatsApp phone number message ద్వారా 7396322986. Phone number repeat, 7396322986. Channel Rythu Bidaru, JMS Rythu Bidaru channel subscribe చేయండి, లైక్ చేయండి, ప్రతిరోజు వీక్షించండి. స్వదేశీ స్వాభిమానం సమాజ్గా ఏర్పడి సామూహిక రైతు బిడార్ నిర్మాణ.